Neeti Shaala episode 3.
పండితుడిగా, వీరుడిగా లోకం సిద్ధార్థుడిని పొగిడింది. కాని తన హృదయంలో ఒక ప్రశ్న మిగిలే ఉంది. తాను సంపాదించుకున్న నైపుణ్యం అది నిజంగా గొప్పదేనా? అహంకారం విజయానికి తొలిమెట్టు కావచ్చు, కానీ జ్ఞానానికి చివరి అడ్డుగోడ. అతి విశ్వాసంతో సిద్ధార్థుడు కవుల సభకు అడుగుపెట్టాడు. కవిత్వం రాయడం తనకి కేవలం ఒక హాబీ. రాజు అతన్ని సభకు ఆహ్వానించాడు. సిద్ధార్థుడు గర్వంగా నిలబడి తాను రాసిన కవితను వినిపించాడు. అందరూ ప్రశంసిస్తారనుకున్నాడు. కాని అక్కడ జరిగింది వేరు. గొప్ప కవులు ప్రశంసలకు బదులుగా విమర్శల బాణం విసిరారు. గ్రామర్ లోపంతో భావం లేకుండా ఉంది అని తేల్చి చెప్పారు. సిద్ధార్థుడు అవమానంగా భావించాడు. సిద్ధార్థుడు వాదనకు దిగబోతుండగా సభలో ఉన్న ఒక వృద్ధ కవి లేచి నిలబడ్డాడు. నిజమైన నైపుణ్యం అంటే అది కాదు కుమారా. ఆ వృద్ధ కవి ఇలా అన్నాడు. సుకవీశ్వరులు మెచ్చినదే నేర్పు. నీ పదాలు అహంకారంతో పుట్టాయి. కవిత్వంలో ఉన్న లోతైన విషయాలను ఆయన ఓపికగా నేర్పించారు. సిద్ధార్థుడు తన అహంకారాన్ని పూర్తిగా వదిలేశాడు. వృద్ధ కవిని గురువుగా స్వీకరించి గొప్ప విషయాలు నేర్చుకున్నాడు. నైపుణ్యం అనేది ప్రశంసల కోసం కాదు, అది నిరంతర అభ్యాసం ద్వారా వచ్చేది అని అర్థమైంది. నిజమైన నైపుణ్యం అనేది ప్రశంసల కోసం కాదు. ఇది సిద్ధార్థుడి జ్ఞానపథంలో మూడవ మలుపు. సిద్ధార్థుడి ఈ జ్ఞానయాత్రలో మీరు తోడుండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Next episode is the last episode, so అస్సలు మిస్ అవ్వకండి.